మనకు ఈ దారి వస్తుంది, ప్లస్ ఈ దారి వస్తుంది. ఇది నార్త్ ఫేసింగ్. ఇది రెండు దారులు ఉన్నాయి ఈ ఈ సైడ్కి. మనకు సిద్దిపేట హైవే నుండి జస్ట్ మూడు కిలోమీటర్ లోపలికి రావాలండి. జనగాం జిల్లా నుంచి పది కిలోమీటర్లు. ఇక విలేజ్ అది. విలేజ్ నుండి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అంతే. ఇది నక్షపానాది. ఇది జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి పది, సిద్దిపేట హైవే నుంచి మాత్రం జస్ట్ మూడు కిలోమీటర్ లోపలికి, విలేజ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్.
Audio Jungle.
పునాదికి రెండు వైపుల రోడ్డు. చాలా బాగుంది సైటు. విలేజ్కి దగ్గరలో ఉంది. మనకు ఈ సైట్కి రైతు బంధు, రైతు బీమా, కిసాన్ యోజన, మోడీ డబ్బులు అన్నీ వస్తున్నాయండి. జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్. వ్యూ అయితే చాలా బాగుంది. రోడ్ ఫేసింగ్ చాలా ఉందండి దీనికి. ఇదంతా రోడ్ ఫేసింగ్. అక్కడ వరకు అక్కడ మనిషి వస్తుండు చూడు, అక్కడ అక్కడ మనిషి వస్తుండు చూడు, అక్కడ వరకు రోడ్ ఫేసింగ్. ఇదంతా రోడ్ ఫేసింగే. మళ్ళీ ఇది ఇగో ఇక్కడ తాడి చెట్లు ఉన్నాయా, ఇగో ఇక్కడ గట్టు వరకు ఆ గడ్డి సుడి ఉంది కదా, చుట్టాలు చుట్టాలు ఉన్నాయి కదా, అక్కడ వరకు ఇటు రోడ్ ఫేసింగ్, ఇటు రోడ్ ఫేసింగ్ అన్నట్టు. సైట్ బాగుంది. ఒకే లెవెల్గా చాలా బాగుంది సైటు. టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి. హైదరాబాద్ వచ్చేసి నైంటీ కిలోమీటర్స్ రేడియస్లో ఉంటుందండి ఈ సైట్ నుండి. ఎకరంన్నర సైట్ ఇది. ఒకటే లెవెల్గా ఉంది, నీట్గా ఉందండి సైట్ ఇది. చాలా అంటే చాలా నీట్గా ఉంది.